రాబోయే సార్వత్రిక ఎన్నికలకు పటిష్ట ఏర్పాట్లు చేశామన్నారు ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలు మోహరించడంతో పాటు పోలింగ్ సరళికి ఆటంకాలు కలిగిస్తే చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కలెక్టర్ వెంకటేష్. ఓటర్లను ప్రభావితం చేయడానికి మద్యం, నగదు పంపిణీ చేస్తే కేసులు తప్పవని హెచ్చరించారు. జిల్లాలో 100% పోలింగ్ జరిగేలా ప్రజలు ముందుకు రావాలని, పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకరించాలని అంటున్న ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్తో మా correspondent Murali face to face.
13వ తారీఖున జరగబోయే ఎన్నికలకైతే జిల్లా అధికారులు సర్వం సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఏలూరు జిల్లా కలెక్టర్, ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఏలూరు జిల్లాకు సంబంధించి ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి ఏ ఏ ఏర్పాట్లు చేశారు, ప్రజలకు ఏ ఏ సూచనలు చేస్తారు?
ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయండి. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయండి. 16,37,000 మంది ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రశాంతంగా పోలింగ్ రోజు ఓటు వేయడానికి మరియు ఫ్రీ అండ్ ఫేర్ మేనర్, ఎటువంటి ప్రెషర్ లేకుండా వాళ్ళు ఓటు వేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతున్నాయి. పోలింగ్ స్టేషన్లో కావాల్సిన అరేంజ్మెంట్స్ ఏది ఉన్నాయో అది అన్నీ కూడా చేసుకున్నాము. మరియు సెక్యూరిటీ రిలేటెడ్గా చెప్పాలంటే మోర్ దెన్ 3000 మంది పైన పోలీస్ పర్సనల్ అనేది డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక 10 కంపెనీలు సెంట్రల్ పోలీస్ ఫోర్స్ కూడా మనకు వచ్చారు. వాళ్ళని కూడా పోలింగ్ స్టేషన్లో డిప్లాయ్ చేస్తున్నాము. సో ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా కావాల్సిన అన్ని ప్రికాషనరీ మెషర్స్ తీసుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే 72 అవర్స్ బిఫోర్ ఎలక్షన్ కొన్ని చర్యలు తీసుకోవాలి. మనకి SOP ఉంది. దానిపై రేపు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి కళ్యాణ మండపాలు, కమ్యూనిటీ హాల్, హోటల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే 48 అవర్స్ ముందు ఆ పోలింగ్స్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఓటర్ తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే బయటకు వెళ్ళిపోవాలా, వీళ్ళు మాత్రమే లోపలికి ఉండాలని చెప్పి ఇలా సిరీస్ ఆఫ్ సెక్యూరిటీ మెషర్స్ ఏది ఉన్నాయో అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి రేపు కూడా జరుగుతుంది. జిల్లా మొత్తానికి 144 ఆర్డర్ కూడా ఆల్రెడీ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి గ్యాదరింగ్ అది ఇది చేసుకోవడానికి వీలు లేదు. 48 అవర్స్ బిఫోర్ అంటే రేపు సాయంత్రం 6 గంటల తర్వాత నుంచి ఎటువంటి ప్రచారాలు చేయడానికి కూడా వీలు లేదు. టోటల్గా అన్నీ క్లోజ్ చేసేసి ఒక ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేసి ఓటర్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఓటు వేయడానికి అన్ని అవకాశం కల్పిస్తున్నాం.
అలాగే చూసినట్లయితే జిల్లా వ్యాప్తంగా ఎన్ని సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు గుర్తించారు, అక్కడ ఏ ఏ ఏర్పాట్లు చేశారు?
మనకు 1744 పోలింగ్ స్టేషన్లో దాదాపు 415 polling station critical polling station కింద గుర్తించడం జరిగింది.
పూర్వంలో ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగి ఉంటే, అది ఉన్న ప్లేస్ బట్టి ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ జరిగి ఉంటే, తక్కువ ఓటర్ టర్న్అవుట్ జరిగి ఉంటే, ఇలాంటి వేరియస్ క్రిటేరియా మీద దాన్ని క్రిటికల్ కింద గుర్తించడం జరిగింది. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అన్నిట్లో కూడా కంపల్సరీగా వీడియో లైవ్ టెలికాస్టింగ్, వెబ్కాస్టింగ్ అన్నది పెట్టడం జరిగింది. ఇది మనకు సెక్రటరియట్ నుంచి చూసుకోవచ్చు, నేను కలెక్టరేట్ నుంచి చూసుకోవచ్చు, ఈసీఐకి కూడా ఫీడ్ వెళ్తుంది. ఇది కాకుండా ఈ పోలింగ్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. అక్కడ న్యూట్రల్గా ఒక పర్సన్ ఉండాలని మైక్రో అబ్జర్వర్ అన్న కాన్సెప్ట్ ఎలక్షన్ కమిషన్ పెట్టింది. ఈ 415 పోలింగ్ స్టేషన్లో కూడా ఒక micro observer central government employee ఉండడం జరుగుతుంది. మరియు సెంట్రల్ పోలీస్ ఫోర్స్ ఒక హాఫ్ సెక్షన్ కూడా అక్కడ డెప్యూట్ చేయడం జరుగుతుంది.
అలాగే ఇప్పటికే హోమ్ ఓటింగ్ కానివ్వండి, పోస్టల్ బ్యాలెట్ కూడా జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎంతమంది పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకున్నారు, అలాగే హోమ్ ఓటింగ్ ఎంతమంది ఉపయోగించుకున్నారు?
హోమ్ ఓటింగ్కి వచ్చినప్పుడు అండి 85 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు మరియు బెడ్ రిడన్ పేషెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రజాస్వామ్యంలో భాగం అవ్వాలని చెప్పి వాళ్ళకు కూడా ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఆ ఓటు హక్కుని వాళ్ళు వినియోగించుకోవాలంటే పోలింగ్ స్టేషన్కి రాలేరని చెప్పి వాళ్ళు ఇంటి దగ్గరే వెళ్ళి ఒక పోలింగ్ టీమ్ అంటే polling officers, security personnel, videography cameraman, మళ్ళీ micro observer central government employee, వీళ్ళతో వాళ్ళ ఇంటి దగ్గరే వెళ్ళి పోస్టల్ బ్యాలెట్ పేపర్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఓటు తీసుకోవడం జరిగింది. దాదాపు 893 మంది దాకా పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నారు ఏలూరు జిల్లాలో హోమ్ ఓటింగ్ పర్పస్ మీద. అదే ఎంప్లాయీస్కి వచ్చినప్పుడు మన జిల్లా సంబంధించి మన దగ్గర ఉన్న ఓటు ఉన్న ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో మ్యాక్సిమం అందరికీ కూడా మన ఓటు హక్కు వినియోగించడం జరిగింది. 15,300 మంది పైన మనకు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. ఇంకా మన జిల్లా సంబంధించిన వాళ్ళు పక్కన జిల్లాలో ఎవరు పని చేస్తున్నారో అక్కడ బ్యాలెట్ పేపర్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ట్రేడర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ షాప్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా టైం ప్రొవైడ్ చేసి వాళ్ళు ఓటు వేయడానికి వాళ్ళు పర్మిట్ చేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అలాగే జిల్లా వ్యాప్తంగా ఓటింగ్ శాతం పెరగడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. జిల్లాలో సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశాము. 13వ తారీఖున అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి ఏలూరు జిల్లా కలెక్టర్, ఏలూరు ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, Raj News, ఏలూరు జిల్లా నుంచి.